హలో హాయ్ అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి పూరి అండ్ అందులో కావాల్సిన మన ఆలుగడ్డ, క్యారెట్ ఇవన్నీ వేసి హోటల్ స్టైల్లో వేస్తారు కదండి, మసాలాస్ అవి ఏవి కాకుండా సింపుల్గా, ఎందుకంటే మసాలా చాలామంది తినడానికి ఇష్టపడరు కదా, వీటన్నిటిని వేయకుండా త్రీవి గ్రేవీ అనేది థిక్గా రావడానికి నేను ఇక్కడ ఎలా ప్రిపేర్ చేస్తానో మీరు ఎండింగ్ వరకు చూడండి. నచ్చితే లైక్ అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి పెట్టుకోండి, ఎందుకంటే నా ఈ ఒకే ఛానల్లో మీకు టైలరింగ్, ఎంబ్రాయిడింగ్, కుకింగ్, క్రాఫ్టింగ్ ఇంకా చాలా మంచి మంచి టిప్స్తో పాటు నేను వీడియోస్ చేస్తూ ఉంటానండి. నచ్చినట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టేసుకోండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు ముందుగానే నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుందన్నమాట. ఫస్ట్ నేను ఇక్కడ కడాయిలో వచ్చి ప్యాన్లో వచ్చేసి ఆయిల్ హీట్ అవ్వడానికి పెట్టేశానండి. అయితే ఆయిల్ వేడవగానే జీ ఆవాలు, జీలకర్ర, ఓమా, కొద్దిగా కలుంజిని వేసి కొద్దిగా రోస్ట్ అయ్యేంత వరకు, కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇక్కడ నేను వీటిని ఇలాగే పెట్టేశాను. మొత్తం కొద్దిగా కలర్ చేంజ్ అవ్వగానే ఒకసారి మెల్లగా కలిపేసుకొని ఇందులో ఇప్పుడు నేను మీడియం సైజ్ ఉల్లిపాయను ఒకటి సన్నగా తరిగి పెట్టేసుకున్నానండి. ఉల్లిపాయ ఇందులో వేయడానికి మీరు కావాలంటే బఠానీస్ కూడా యాడ్ చేయొచ్చు, ఇంకా ఏదైనా బీనీస్ అయినా ఏమైనా అన్ని వెజిటేబుల్స్ అయినా యాడ్ చేసేసినా చేసుకోవచ్చు అనమాట. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇక్కడ తరిగి పెట్టేసుకున్నాను. ఇందులో దీన్ని వేసేస్తున్నాను. అయితే ఇక్కడ నాకు ఏవి ఇంట్లో ఏవైతే అవైలబుల్ ఉన్నాయో వాటితో నేను చేస్తాను కాబట్టి అలాగే మీకు చూస్తున్నాను. మీ ఇంట్లో ఒకవేళ మీరు బఠానీస్ అవన్నీ ఉంటే మాత్రం వేసుకోవాలనుకుంటే వేసుకోండి. ఇక్కడ క్యారెట్, ఆలుగడ్డ రెండు మాత్రమే తీసుకున్నాను. ఉల్లిపాయలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇక్కడ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పును వేసి వేసేసుకుందాం, ఎందుకంటే ఉల్లిపాయ కొద్దిగా త్వరగా మగ్గాలంటే ఉప్పును యాడ్ చేయాలి. అండ్ అలాగే ఇక్కడ మీకు ఎక్స్ట్రా ఏమైనా లేటుగా మగ్గేటివి మీరు ఇందులో వేయాలి అనుకుంటే మాత్రం వాటిని ఫస్ట్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ క్యారెట్ని వేస్తున్నాను, ఎందుకంటే క్యారెట్ కొద్దిగా పచ్చిగా ఉంటుంది అండ్ ఉడకడానికి టైం ఎక్కువ పడుతుంది కాబట్టి ఫస్ట్ నేను ఇక్కడ క్యారెట్ని వేసుకొని రెండు నిమిషాలు ఆయిల్లో ఉల్లిగడ్డతో పాటు ఫ్రై చేసేసుకుంటాను. క్యారెట్ కొద్దిగా పచ్చి వాసన పోయి జస్ట్ కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఇక్కడ నేను కుక్ చేసుకుంటాను. రెండు నిమిషాలు మూత పెట్టేసి ఇక్కడ కుక్ చేసేసుకుందాం. అండ్ తర్వాత రెండు నిమిషాల తర్వాత కొద్దిగా ఉల్లిపాయ కూడా క్యారెట్ సాఫ్ట్ అయిన తర్వాత ఇక్కడ నేను ఆలుగడ్డల్ని యాడ్ చేసేస్తున్నాను. ఒకవేళ మీరు బఠానీస్ యాడ్ చేయాలనుకుంటే క్యారెట్తో పాటే వేయండి, ఎందుకంటే బఠానీ కూడా కొద్దిగా హార్డ్గా ఉంటుంది కదా, అందుకోసం అన్నమాట. అది మగ్గడానికి కొద్దిగా టైం పడుతుంది. అండ్ మనకు పూరీతో పాటు తింటూ ఉంటుంటే అన్నీ సాఫ్ట్గా ఉండాలన్నమాట.
సాఫ్ట్గా ఉంటే మనకు కొద్దిగా చూడ్డానికి బాగుంటుంది. అండ్ గ్రేవీ కూడా థిక్గా ఉంటే తినడానికి కూడా బాగుంటుంది. గ్రేవీ థిక్గా రావడానికి నేను ఏమేమి యాడ్ చేస్తాను, ఏమేమి చేసుకోవచ్చు చేసుకోకపోవచ్చు ఇవన్నీ మీకు ఇక్కడ మెన్షన్ చేస్తాను. అండ్ కూ కుర్మాలాగా కాకుండా ఇలాగా కూడా చేసుకుంటే చాలా టేస్టీగా ఉందండి. మేము ఆల్రెడీ నేను చాలాసార్లు చేస్తూనే ఉంటాను అన్నమాట. చాలా బాగా కుదిరింది రెసిపీ, మీరు ట్రై చేయండి. అండ్ ఇక్కడ కొద్దిగా వేగాక పసుపు, కారం, ఉప్పును వేసేసి ఇక్కడ నేను ఫ్రై చేసేస్తున్నాను. ఉప్పు కారం అన్నీ వేసేసుకొని వీటన్నిటికీ ఉప్పు కారం బాగా పట్టేంత వరకు రెండు నిమిషాలు ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని రెండు నిమిషాలు మగ్గడానికి వదిలిపెట్టేసుకుందాం. అంతలోపు నేను ఇక్కడ పూరీ పిండిని అయితే కలుపుతున్నాను. నార్మల్గా పూరీ పిండి మైదా పిండితో చేస్తారు, గోధుమ ఎవరి ఇష్టం వాళ్ళదండి. నేను ఇక్కడ మైదా పిండిని అయితే యూజ్ చేయట్లేదు, గోధుమ పిండినే యూజ్ చేస్తున్నాను. చపాతీ లాగానే ఉప్పు వే నీళ్ళు వేసేసి అయితే నేను కలిపేసుకొని పెట్టేసుకున్నాను. చపాతీ కొద్దిగా ఉబ్బినట్టు రావాలంటే జస్ట్ ఒక ట్రిక్ ఉంటుందండి, ఏం లేదు. కొద్దిగా మనం లావుగా వేసుకున్నామంటే లావుగా వేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే లైట్గా కాల్చుకోవాలన్నమాట. అంత అంటే కరకరలాడేటట్టు కాల్చుకోవద్దు. జస్ట్ ఉప్పు కారం వేసాక రెండు నిమిషాలు వేగనికి వేగడానికి వదిలిపెట్టాను. మీరు అనుకోవచ్చు డైరెక్ట్లీ కొద్దిగా రెండు నిమిషాలకి అంటే నేను వీడియో అనేది లెంతీ అవుతుందని మధ్య మధ్యలో మీకు ఆపి నేను అక్కడక్కడ చూపిస్తున్నాను, అందుకే మీకు ఇలా కనిపిస్తుంది తొందరగా అయిపోయినట్టు. అండ్ రెండు నిమిషాలు నేను ఇక్కడ మగ్గడానికి వదిలిపెట్టేసుకొని కొద్దిగా వాటర్ని వేసేసాను. ఎందుకంటే ఆ క్యారెట్ ఆలుగడ్డ అనేది స్మూత్గా అవ్వాలి కాబట్టి దానికోసం. ఎందుకంటే మనం ఎంత ఆలుగడ్డను ఎంత ఉడికించినా సరే గ్రేవీ అనేది అంత థిక్గా అవ్వదండి. ఆ గ్రేవీ థిక్ అవ్వడానికి ఇక్కడ నేను శనగపిండిని యూజ్ చేస్తున్నాను. అయితే నార్మల్గా అయితే నేను అన్ని పప్పులను ఒక్కొక్క టీ స్పూన్ తీసేసుకొని కొద్దిగా దూరగా వేయించుకొని అందులో కావాలనుకుంటే మీరు ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వీటిని కూడా రోస్ట్ చేసుకోవచ్చు, కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవచ్చు. అయితే నేను ఇప్పుడు అవి నాకు పప్పులు అవైలబుల్లో లేవు కాబట్టి నేను ఇక్కడ కొద్దిగా శనగపిండిని యూస్ చేస్తున్నాను. వీటన్నిటిని బాగా మగ్గాక మెత్తపడ్డాక ఈ శనగపిండిని అందులో మెల్లమెల్లగా వేసేసుకున్నాను, ఎందుకంటే ఉండలు కట్టకుండా ఉండడానికి. అదే మీరు శనగపిండికి బదులుగా అన్ని పప్పులను ఒక్కొక్క టీ స్పూన్ తీసేసుకొని, చెంచా టీ చెంచా ఉంటుంది కదా, ఒక్కొక్క టీ స్పూన్ తీసుకొని దోరగా వేయించేసుకొని ధనియాలు జీలకర్ర పొడిని కూడా వేయించుకొని ఆ పౌడర్ అనేది అందులో వేస్తే మనకు అన్ని ప్రోటీన్స్ అనేటివి వస్తాయన్నమాట. అండ్ అందులో క్యారెట్స్ అవన్నీ మనకు వెజిటేబుల్స్ ఉంటాయి కదా, వాటి వాటితో కూడిన పోషక విలువలు కూడా మనకు అందుతాయన్నమాట. మీరు అలాగే ట్రై చేయండి. నాకు ఇక్కడ పప్పులు ఏవి లేవన్నమాట, అవుట్ ఆఫ్ స్టాక్. నేను ఇంకా తెప్పించుకోవాలి కాబట్టి నేను శనగపిండి ఉంది కాబట్టి మా పిల్లలు పూరి అన్నారు కాబట్టి అది చేయడానికి నేను శనగపిండి ఉంది కదా అని చెప్పేసి దాంతో చేసేస్తున్నాను. అండ్ చాలా బాగుంటుందండి టేస్ట్. కుర్మాలా కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి నా స్టైల్లో.
అండ్ నార్మల్గా మనం బేసన్ కూడా చేస్తాం కదా, అది కూడా చాలా బాగుంటుంది చపాతీలో పూరీలో, అది కూడా టేస్టీగా ఉంటుందండి. ఇంకెప్పుడైనా ఆ రెసిపీ కూడా మీకు ఒకసారి నా స్టైల్లో చేసి చూపిస్తాను. ఇక్కడ అన్నిటిని వేసాను. ఇంకా పప్పులను వేస్తే మాత్రం టేస్ట్ అనేది ఇంకా చాలా వేరే లెవెల్ అన్నమాట. ఎందుకంటే మనకు అన్ని రకాల ప్రోటీన్స్ దొరుకుతాయి కదా, కొద్దిగా తిన్నా కూడా కడుపు ప్రోటీన్స్తో నిండిన ఏవైతే పప్పు ధాన్యాలు చిరుధాన్యాలు అవి ఏవైతే ఉన్నాయో మనం మటన్స్ అవి తినడం కంటే వీటిని తినడం వల్ల కొద్దిగా తిన్నా తిన్నా కూడా మనకు శరీరానికి కావాల్సినంత అన్ని ప్రోటీన్స్ అవన్నీ లభించి మనకు చ శరీరం అనేది చాలా హాయిగా మనం తిన్నా కూడా కొద్దిగా ఎందుకో మనకు తెలియని హ్యాపీనెస్, అలా మన శరీరానికి ఏదో మనం ఇచ్చేసినట్టు కొత్త శక్తి వచ్చినట్టు ప్రశాంతంగా ఉంటుందండి. ఎప్పుడైనా మీరు మార్నింగ్ పూట ఇలాంటివి తిని చూడండి. అన్ని పప్పులు కలిపిన వాటిని ఏదైనా సరే మీరు ఉప్మా చేసినా ఏది చేసినా సరే, అందుకే ఏది చేసినా ప్రతి దాంట్లోనూ అన్ని పప్పులను వేయడానికి ట్రై చేస్తానండి. ఎక్కువగా మీరు చూడొచ్చు, నాకు ఎక్కువ శాతం అయితే జలుబులు అవి వచ్చినా సరే ఉండవు. మొన్నటి వరకు జస్ట్ గొంతు కొంచెం ప్రాబ్లం ఇచ్చిందనమాట. అది ఎక్కువ అరవడం వల్ల జస్ట్ దగ్గు సర్ది అలాంటిది ఏం లేదనమాట. కొద్దిగా అవి బాడీ కంటే మనిషి అన్నగా కొద్దిగా నీరసం వస్తాయి, కానీ ఎలాంటి రోగాలు అవి రాకుండా హెల్తీగా ఉంటామన్నమాట. అయితే ఇక్కడ నేను ఒకసారి మధ్య మధ్య కలిపేసుకున్నాను. అండ్ గ్రేవీ థిక్నెస్ మీకు ఎంత కావాలనో అంత చూసేసుకొని వాటర్ యాడ్ చేసేసుకోండి. అండ్ ఉప్పు కారం తక్కువైతే కూడా కలిపేసుకోండి. చూడొచ్చు ఇక్కడ గ్రేవీ అనేది ఎంత థిక్గా అయింది, చాలా టేస్టీగా ఉందండి. మా పిల్లలైతే బాగా తిన్నారు. అండ్ పూరీ కంటే దీన్నే ఎక్కువ అన్నంలో కూడా ఇదే ఏం వేయమ్మా అని చెప్పేసి తిన్నారనమాట. అంత టేస్టీగా ఉంది, నాకు కూడా చాలా బాగా నచ్చింది. అండ్ మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను పూరీ కోసం చపాతీస్ని ఆల్రెడీ చేసేసుకున్నాను. పూరీ మెత్తగా రావాలంటే మాత్రం చపాతీస్ వచ్చేసి కొద్దిగా లావుగా మీడియం సైజ్ అంటే పావించు మందంలో ఉండేటట్టు మీరు చపాతీస్ని చేసుకోండి. అదే మీకు గట్టిగా తినాలి అనుకుంటే చాయ్లో కూడా తినే వాళ్ళు ఉంటారు కదా, నాలాగా నేను ఇక్కడ చాయ్లోనే ఎక్కువ తింటాను. నేను పూరీస్ అయినా చపాతీస్ అయినా అలా కావాలనుకుంటే కొద్దిగా కాల్ చేసుకోండి ఎక్కువ. ఎందుకంటే ఇప్పుడు నాలుగు పూరీలను నాలుగైదు పూరీలను అయితే నేను చపా చాయ్లో తింటాను కాబట్టి నేను అలాగే కొద్దిగా కరకరలాడేటట్టు కాల్చుకుంటాను. ఒకవేళ మీరు తినే నార్మల్ మెత్తగా రావాలనుకుంటే ఇలా వైట్ వైట్గా ఉన్నప్పుడే ఒకసారి అటు ఒకసారి ఇటు తిప్పేసేయండి. తిప్పేసి తీసేసుకుంటే చాలా స్మూత్గా వస్తుందండి. ఇలా ఉన్న ఈ కలర్లో ఉన్నప్పుడు తీసేసేయండి. లేదు మీకు ఎక్కువ క్రంచీగా కావాలనుకుంటే ఇప్పుడు నాలాగా నేను ఎలా అయితే చేస్తున్నానో అలా అటు ఇటు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకుంటే క్రంచీగా అవుతుందండి. నేను ఇక్కడ మీకు రెండింటిని మాత్రం చూపిస్తున్నాను. మెత్తగా రావాలంటే ఎలా చేయాలి అండ్ పల్చగా పల్చగా రావాలనుకుంటే కొద్దిగా పల్చగా చేసుకోండి పూరీని. అండ్ కొద్దిగా ఎక్కువ కలర్ చేంజ్ అయ్యేంత వరకు కాల్చుకుంటే మనకు కరకరలాడుతూ వస్తుంది. అదే స్మూత్గా కావాలనుకుంటే మాత్రం కొద్దిగా లావుగా లావుగా చేసుకోండి పూరీని. అండ్ కాల్చడం కూడా జస్ట్ టూ మినిట్స్ అటు ఇటు కాల్చేసి తీసేసుకోండి. చాలా మెత్తగా ఉంటుందండి, హోటల్ స్టైల్లో లాగా ఉంటుంది. నాకెందుకో పూరీస్ అయితే నచ్చవండి, ఎందుకంటే ఇలా అవి తలసరిగా ఉండి లోపల మనం హోటల్ నుంచి తెచ్చినా సరే స్మూత్గా ఉంటాయి, కానీ లోపల కొద్దిగా అలా లేయర్స్ లాగా ఉంటాయి కదా, నాకు ఎందుకు అది లోపల పచ్చిగా ఉంటుందేమో అన్నట్టు అనిపిస్తుంది. లావుగా కలిస్తే మాత్రం ఇంట్లో కూడా అలాగే వస్తాయండి. మీరు ట్రై చేయండి ఈ రెసిపీస్ని. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను ఇలా మీకు రెండింటిని మాత్రం చూపిస్తున్నాను, ఎందుకంటే క్రంచీగా అండ్ సాఫ్ట్గా ఎలా కావాలో ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇలా అక్కడ ఇక్కడ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం కాల్చుకుంటే పూరి అనేది క్రంచీగా ఉంటుంది. ఇది చా టీలోకి మాత్రం మనం అప్పుడప్పుడు తుంచుకొని తింటాం కదా, మేమైతే ఫస్ట్ చిన్నప్పటి నుంచి ఇలాగే తినేదనమాట. మాకు అదా అలాగే అయిపోయింది. ఎప్పుడన్నా పూరీస్ ఏమైనా చేస్తే ఇలా స్టాక్ అనేది చాలా రోజుల వరకు ఉంటుంది అన్నమాట. అదే సాఫ్ట్ పూరీలు అయితే మెత్తగా చేస్తే మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉండవండి, ఎందుకంటే అందులో కొద్దిగా పచ్చితనం అనేది ఉంటుంది, లోపటి నుంచి అవి కాలవు కదా, పైన చూడ్డానికే స్మూత్గా ఉంటాయి. అందుకని చెప్పేసి అవి ఎక్కువ స్టోర్ చేయలేము. ఇలా కొద్దిగా క్రంచీగా అయితే మాత్రం మంచిగా స్టోర్ చేసేసుకోవచ్చు, ఎన్ని డేస్ అయినా ఉంటాయన్నమాట. స్మూత్గా కావాలనుకుంటే ఇక్కడ టూ మినిట్స్ అక్కడ టూ మినిట్స్ ఇలా ఈ కలర్లో ఉన్నప్పుడే మనం తీసి ఇలా వైట్ వైట్గా ఉన్నప్పుడే తీసేసుకోండి, చాలా స్మూత్గా ఉంటుంది. అండ్ నేను ఇక్కడ సోడాను ఏం వేయలేదన్నమాట, జస్ట్ ఉప్పు. మనం చపాతీ నేను ఎలాగైతే ప్రిపేర్ చేస్తానో అలాగే అనమాట. కొద్దిగా ఉప్పు మొత్తం కలిపేసుకున్నాక కొద్దిగా నూనెని అప్లై చేసుకున్నాను పిండికంతా, ఆ ముద్దనంతా నూనె అప్లై చేసి పెట్టేసుకున్నాను అంతేనండి. మీరు చాలామంది ఇడ్లీలు కానీ దోశలు కానీ పులవడానికి సోడా వేస్తారు కదా, నేను అలాంటివి ఏవి యూజ్ చేయనండి. అలాంటివి తింటే కడుపులో సంథింగ్ ఏదో బయట తిండి తిన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. ఇంట్లో తిండికి బయట తిండికి కొద్దిగా డిఫరెన్స్ అని ఉండాలి కాబట్టి నేను అలాంటివి ఏవి వేయలేదు. అండ్ నేను ఇక్కడ చాయ్లోకి తినడానికి మాత్రం కొద్దిగా పల్చగా చేసేసుకొని క్రంచీగా కాల్చేసుకుంటున్నాను ఇలాగా. అదే నేను పూరి కర్రీలో తినడానికి ఎలా కాలుస్తానో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇలా మొత్తానికైతే ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయినప్పుడే నేను ఇక్కడ తీసేసుకుంటాను. జస్ట్ అంతేనండి. అలా తీసేసుకుంటే పూరి అనేది చాలా మెత్తగా ఉంటుంది. మా ఇంట్లో ఎలా తినే వాళ్ళు ఉంటే అలా సపరేట్ సపరేట్గా ఉంటారు కదా, టేస్ట్కి తగ్గట్టు మనం చూడాలి కాబట్టి ఇలా తీసేసుకుంటున్నాను.
అని చూడొచ్చు. ఇంకోసారి చూపిస్తాను. జస్ట్ ఇలా టిప్ చేసేసి కొంచెం ఇలా అయిపోగానే మళ్ళీ తిప్పేసుకోండి. చూడండి, తిప్పడానికి కూడా రావట్లేదు, అంత స్మూత్గా ఉందన్నమాట. జస్ట్ అటు ఇటు టూ మినిట్స్ తీసేసి తీసేసుకుంటే చాలా స్మూత్గా ఉంటుందండి పూరి. జస్ట్ ఇంతే ట్రిక్ అండి, దానికి పెద్ద మనం కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. కొద్దిగా లావుగా ఉండాలి అండ్ జస్ట్ ఫ్రై చేయడం కూడా కొద్దిగా తక్కువగా ఫ్రై చేస్తే సరిపోతుందండి. జస్ట్ ఇలా కాగానే తీసేసుకోవాలి. కలర్ అనేది ఎక్కువ చేంజ్ అవ్వనివ్వకూడదు అనమాట. జస్ట్ ఇంతేనండి. ఇదండి ఈరోజు రెసిపీ పూరి. చూడొచ్చు, రెండు రకాలుగా చేశాను, కొద్దిగా వైట్గా కొద్దిగా క్రంచీగా. ఇది వచ్చేసి గ్రేవీ కర్రీ. చాలా చూడ్డానికే కాదండి, తినడానికి కూడా చాలా బాగుంది. ట్రై చేయండి. నచ్చితే లైక్ అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం మరొక వీడియోలో. తుంచి కూడా చూపించాను ఇక్కడ.